శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E ఇరవై తొమ్మిది ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. అశౌచం, దశగాయత్రి విధి, ప్రథమ షోడశి, ఇతర షోడశోపచార విధానాలు, నవశ్రాద్ధాలు, వార్షిక కృత్యం, జీవుని యమమార్గ నిదానం, షోడశ నగరాల్లో యాతన, పాపులకు పుణ్యులకు స్థాయిని బట్టి యమదర్శనం. గరుత్మంత, మృత వ్యక్తికి దహన సంస్కారం చేసిన తర్వాత స్నానాలను తిలోదకాలను గావించి ముందుగా స్త్రీలు, వారు వెనుకగా పురుషులు మెల్లగా నడుస్తూ ఇల్లు చేరుకోవాలి. ద్వారం దగ్గరికి వచ్చాక వేపాకు నమిలి ఒక రాతిపై నిలబడి ఆచమనం చేయాలి. ఇప్పుడిక పొంగుకు వచ్చే దుఃఖాన్ని ఆపనవసరం లేదు. ఇప్పటి నుండి పుత్రులకు, పౌత్రులకు, సగోత్రులకు పది రాత్రుల దాకా అశౌచం ఉంటుంది. దానికి సంబంధించిన కర్మలన్నిటినీ అందరూ చేయాలి. ఈ కాలంలో భోజన పదార్థాలను బయట నుండి తెచ్చుకొని తినాలి. భార్యాభర్తలు రాత్రులందు వేరు వేరు గదుల్లో శయనించాలి. చప్పిడి కూడే తినాలి. బ్రహ్మచర్య వ్రతం కేవలం శాఖాభక్షణం, పృథ్వీశయనం తప్పనిసరి. శరీర స్పర్శ కూడా తప్పే. దానాలకు, అధ్యయన కర్మలకు దూరంగా ఉండాలి. అంగమర్దనము తలంటకూడదు. ఈ అశౌచ అవధి కాలంగా చెప్పబడుతున్న కాలంలో మట్టి పాత్రలలో భోజనం చేయాలి. శక్తిని బట్టి మూడు రోజులు ఉపవసించాలి. గరుడు అడిగిన మీదట అశౌచ సమయాన్ని, లక్షణాదులను ఇలా చెప్పాడు స్వామి. ఈ అశౌచం శీఘ్రమే ముగియాలి. ఎందుకంటే ఈ కాలంలో మానవులు దాన అధ్యయనాది పుణ్యకార్యాలకు దూరమైపోతారు. సపిండులలో మరణం శౌచం పది దినాల పాటు ఉంటుంది. పుత్రాధిక జన్మ వేళల్లో కూడా ఇన్నాళ్ళు అశౌచమే ఉంటుంది. ప్రేతజన్య అశౌచమునున్నాళ్ళు మృత వ్యక్తికి జలదానాలను, దోషులను రోజురోజుకు పెంచుకుంటూ పోవాలి. మూడు రోజుల అశౌచంలో పది జలాంజలి ఇవ్వాలి. తొలి రోజు మూడు, మలి రోజు నాలుగు, తుది రోజు మూడు ఇవ్వాలి. శతాంజలి జలదానక్రియ కూడా లేకపోలేదు. ఆ పద్ధతిలో ముప్పది, నలవది, ముప్పది ఇస్తారు. పితృక్రియలన్నిటికీ ముఖ్య అధికారి పుత్రుడే.
ఈ ప్రేతశ్రాద్ధంలో పాలును కానీ నీళ్లను కానీ పిండంపై చిలకరించుట, పుష్పాది ధూపాలతో దాన్ని పూజించుటేను పనులను మంత్రాలు లేకుండానే చేయాలి. పదవ రోజు కేశ, స్పృశు, నఖ వస్త్రాలను పర్యటించి ఊరి వెలుపల స్నానం చేయాలి. వర్ణాల వారీగా క్రమంగా జలం, వాహనం, కొరడ, కర్రలను స్పృశించి పవిత్రులు కావాలి. మృతుని కన్నా చిన్నవారు సపిండులు శిరోమండనం చేయించుకోవాలి. ఆపై పిండదానాలు చేసి షోడశీకర్మను ముగించాలి. దీనిని మలిన షోడశీకర్మ అంటారు. దీనిని మృతి పిమ్మట పది దినాలలోనే ముగించాలి. పుత్రాదులు ఈ పది రోజులు ఇచ్చే పిండదానాలను నాలుగేసి భాగాలుగా విభజించి తొలి రెండు భాగాలను అతివాహక శరీరానికి, మూడవ దానిని యమదూతలకు, నాలుగవ భాగాన్ని మృతునికిచ్చి వారిని తృప్తిపరచాలి. తొమ్మిది దినాలు తొమ్మిది రాత్రులు గడిచేసరికి మృతి చెందిన వ్యక్తికి అన్ని అంగాలు మరలా నేర్పడి ఆకలి తప్పులు కలుగుతాయి. ఇచ్చట వివరణ. అంత్యకర్మ దీపిక గ్రంథం పేజీ నలభై టిప్పణిలో మృతుల కన్నా చిన్నవారే తల గొరిగించుకోవాలని చెప్పబడింది. కానీ భారతదేశంలో పలు గ్రామాలలో మరణం వల్ల దుఃఖితులైన పురుషులందరూ వృద్ధులతో సహా శిరోమండనం చేయించుకునే సంప్రదాయం ఉంది. రచయిత సశేషం.